ఇప్పుడు రాధిక గారికి శ్రీనివాస్ తాలిబొట్టు కట్టడమే కాకుండా ఇంకెవరికైనా కట్టాడా రాధిక వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఇట్లా కాదు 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 అంటే ఆమె ఏమో ఆమె అయితే ఏం చెప్పలేదు నాకు తెలిసి అయితే అంటే నిన్న నేను తెలుసుకున్నాను బట్టి రాధిక అన్న కట్టాడు ఒకటి వర్షానికి రెండుసార్లు మూడు సార్లు కట్టాడు అది పిల్లడన్నీ పెత్తనం ఇప్పుడు చెప్పే కదా విష్ణు అన్న అబ్బాయికి అతనే కట్టాడు ముగ్గురు అయ్యారు ఇప్పుడు ఇక్కడ అంటే ముగ్గురు అంటే డబల్ డబల్ వేసుకుని ఐదుగురు లెక్క వేసుకోవాలి మనకి ఎంతమంది కట్టాడో తెలియదు ఎప్పుడు చేతుల్లో తాలిబొట్లు ఉంటాయంట ఎప్పుడు ఎవరికన్నా కూడా కట్టాడు కట్టని అంటున్నాడు ఇప్పుడు శ్రీవర్షిని పెంపుడు అన్నైనటువంటి విష్ణు గురించి మాట్లాడదాం విష్ణు పురుషుడు కదా మరి అఘోరితో తాగేలాగా కట్టించుకున్నాడు అదేనండి ఇప్పుడు అఘోరి అఘోరి ఏమంటదంటే దేవుడిది కట్టుకోవాలి పోవాలి అర్థమవుతుందా ఓకే కంకణం మనం కట్టుకుంటాం కదా కంకణం వెళ్ళి వెళ్తాము పసుపు కంకణం కట్టుకుంటాం కదా ఊళ్ళలో మనకి వెళ్ళినప్పుడు అది కడతారు కదా తమలపాకు ఏదో పెట్టేసి పూజ మనకి కంకణంట్టుగా తాలిబడి కడితే మనం అది కంకణం అనుకుంటారు అక్కడ సిస్టమ్ నార్త్ ఇండియాలో అట్లా ఉండదా అనుకున్న నడిచుకున్నాడు అయ్యో కదా మీకు అట్లా అట్లా బాగా నార్త్ ఇండియన్ సిస్టమ్ తెలియదు కదా ఇప్పుడు నార్త్ ఇండియా ఎలా ఉంటుంది మనం ఎక్కడ చెప్పులు వేసుకుని డైరెక్ట్ గా వెళ్తానికి లేదు బయట చెప్పులు ఇచ్చి వెళ్తాం నార్త్ ఇండియా అట్లా ఉండదు విత్ విత్ చెప్పులు మనం వెళ్ళిపోవచ్చు లోపలికి నేను చాలా మంది ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇక్కడ అలా సిస్టమేస్ ఉండేవాళ్ళు వచ్చేయని అంటారు మనం అట్లా అట్లా కొన్ని కొన్ని డిఫరెంట్ ఉంటుంది కదా ఆ కల్చర్ మనకు తెలియదు కదా సో అట్లా అనుకుంటే ఏమో మెడ మెడగట్టుకోవాలి దానికి దానికే ఉంటుంది నేను కూడా అమ్ముతా విషయం వచ్చే అదే గారు నీకు చేతికి మెడ మెడగడ్డానికి ఏముంది ఏముంది అని అనుకుంటాం అంటే అక్కడ మనకు వేరే ఆలోచన రాదు కదా దైవత్వము దేవుడు అన్న ఆలోచనే వస్తుంది కానీ ఇతను మగోడ ఇప్పుడు కృష్ణ వచ్చిన తాళబడి కట్టా ఏదన్నా అంటాం మామూలుగా అయితే అలాగే వచ్చిన దేవుడిని అంటే కట్టణ స్వామి అంటాం అది కామనే కదా ఆ ఉద్దేశంతో అట్లా కట్టానని ఆమె చెప్తుంది ఓకే ఇప్పుడు శ్రీనివాస్ రాధిక మెల్లో తాలిబొట్టి వేశాడు కదా అప్పుడు తాలి కట్టాడు కదా రాధిక ఇష్ట ప్రకారంగానే శ్రీనివాస్ రాధిక మెల్లో తాళి కట్టాడా లేదంటే ఏం జరిగింది అసలాగా ఫోర్సుఫుల్గా జరిగింది సార్ ఫోర్స్ఫుల్గానే జరిగింది అంటే రాధికకి ఇష్టం లేదా ఇష్టం లేదు కదా మహిళకి తొందరగా ఇష్టపడుతుందా అదే కొన్ని బెదిరింపులు బెదిరింపు బెదిరించాడు నేను చంపుతాము నా దగ్గర అది ఉంది ఇది ఉంది తలవారు ఉంది కత్తు అని తర్వాత మనం కూడా అన్నాడు కదా వేరే దాంట్లో కూడా పెద్ద కత్తులు ఉన్నాయి కదా ఆయన తీస్తారు కదా మీరు చూశారు లైవ్ లో రాధికని బెదిరించి బలవంతంగా రాధిక మెడలో శ్రీనివాస్ తాళి కట్టాడా ఎస్ అదే కదా మనం చెప్పేది ఇప్పుడు కొన్ని ప్రలోభాలకు పెట్టాడు అమ్మాయిని అమ్మాయి లొంగనప్పుడు నేను తాలిబుడి కడితే ఏమీ కాదు నేను అప్పుడు మన మధ్య భారత భార్యాభర్తలు బంధం అవుద్దని ఒక రకమైన ప్రలోభాలు పెట్టి తాలిబోడి కట్టడం జరిగింది లోన్ ప్రలోభాలకి అదే బెదిరింపు కదా సార్ ఇప్పుడు జనరల్ అఘోరి అంటే ఏంటి మంత్రాలు ఉంటాయి తంత్రాలు ఉంటాయి అవి ఉంటాయి ఇవి ఉంటాయి అదే కదా చాలా మంది భయపడేది కూడా అదే కదా అఘోరిని ఎవరు కూడా టచ్ చేయడానికి కూడా భయపడవడానికి కారణం ఏంటి అదే మంత్రాలు ఉన్నాయో అవి ఉన్నాయో అని చెప్పి స్వామి గారు ఏం చెప్పారు ఆ మంత్రాలు రావు సింత్రాలు రావు ఏయులు ఎవరు మీరు ఎవరు భయపడబోకనా డైరెక్ట్ చెప్పాడు ఆయన ఇంకోటి ఈ రోజు సుమారు నాలుగు వందల మంది అఘోరాలు ఈ రోజు డైరెక్ట్ ప్రతి దాంట్లో ఛానల్లో పెడుతున్నారు అసలు ఏం సంబంధం లేదు అది మంత్రాలు రావు ఏమి రా యోగ సాధకుడు కాదు అని చెప్పి అందరూ పెడుతున్నారు సో ఆ భయం కావచ్చు కా మనిషి కన్నా ఏదో భయం ఉంటుంది కదా దేవుడి భక్త ఉండాలి దయ్యం భక్తాన్ని ఉండాలి కదా సార్ ఇప్పుడు అదేంతకు సహజంగా లేదో భయం ఉంటుంది కదా మనకి దైవ భయం అని ఉంటుంది దయ్యం భయం అని ఉంటుంది కాదు కాబట్టి ఆ రకమైన ప్రలోభాలకు కొంత గురైంది ఇదంతా కొంత ఇన్వెస్టిగేషన్ జరగాలి నెక్స్ట్ ఇంకా ఫర్దర్ ఫర్దర్ ఒక రోజులో కాదు కదా సార్ మొత్తం లోతుగా తవ్వాలి కదా దీని మీద మరి ప్రభుత్వం రియాక్షన్ తీసుకుని లోతుగా తవితే కానీ ఇంకా బయటకు వస్తాయి అతను చేసిన అఘోరాలు ఒకరు కాదు కదా పది లక్షల రూపాయలు ఒక మనం ఇప్పుడు మీ క్లయింట్ అయినటువంటి రాధిక గారు శ్రీనివాస్ మీద ఎటువంటి అలిగేషన్స్ చేస్తున్నారు అసలు ఆవిడ డిమాండ్ ఏంటి ఇప్పుడు డిమాండ్ ఒకటేనండి చట్టపరంగా శిక్షించాలి పబ్లిక్ లోకి తీసుకొచ్చాడు గుట్టుగా ఉన్న మహిళని తర్వాత మహిళ పైన అనేక రకాల దాడులు జరిగినాయి లైంగిక దాడులు ఏదైనా కానీ జరిగినాయి ఎక్స్ప్లాయిటేషన్ జరిగింది ఆర్థిక జరిగింది సామాజికంగా జరిగింది ఇప్పుడు వాళ్ళంతా పాప అమ్మాయి పొద్దున ఫోన్ చేసి ఏడుస్తుంది సార్ నేను గుట్టుగా ఉండేవాళ్ళం బయట బయటపడేసేటి బయట పడ్డాను అందరూ వచ్చి మా ఊర్లో అందరు తిడుతున్నారు అన్నట్టుగా మాట్లాడింది ఏదో నువ్వు చేసింది కరెక్ట్ అది మంత్ మనకు అనవసరం లేదు సో నేను వస్తాను రేపు సండే రోజు నేను అదే చెప్పాను నేను సండే రోజు వస్తాను అంటే మన మిత్రులు కూడా వస్తారు అవసరం అయితే మీకు అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఊళ్ళల్లో ఎట్లా ఉండదు కృష్ణ మనం కూడా ఊరి నుంచి వచ్చిన వాళ్ళం ఇంత తరంగానే దానికి ఇంత అల్లుతారు నిజంగా గ్రామీణ ప్రాంతంలో అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా మనందరూ నేపథ్యంలో ఉన్నప్పుడు ఎంత అంటే ఇంత అంటారు సో వాళ్ళందరూ మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి అందుకే అమ్మాయి కొంచెం మీడియా ముందు రావడానికి భయపడే కారణం అదే అందులో జీవితంలో ఫస్ట్ మొట్టమొదటిసారిగా విలేజ్ నుంచి వచ్చిన సడంగా ఎన్ని ఛానల్స్ చూసారు వాళ్ళకి భయం ఉంటది కదా అలా కాదు కదా కొంచెం మనం కూడా నేను కూడా బిడింగ్ అంటే తన డబ్బులు తన శ్రీనివాస్ మీద ఖర్చు పెట్టినటువంటి మూడు లక్షల పదిహేను వేలు ఏదైతే ఉన్నాయో వాటిని వెనక్కిప్పించండి అంటూ డిమాండ్ చేస్తున్నారు లేదంటే అసలు తనకి న్యాయం చేయాలి అసలు డబ్బుల గురించి అనట్లేదండి డబ్బులు అనేది కాదు ఇలా తీసుకున్నాడు ఎందుకు డబ్బులు ఉంచే సబ్జెక్ట్ నేను చెప్పండి అక్కడ పది లక్షల రూపాయలు తీసుకున్నాడు కదా ఒక లేడీ దగ్గర అలాగే ఈమె దగ్గర తీసుకున్నాడని చెప్పడం మా ఉద్దేశం తప్ప ఇక డబ్బులు అనేది పక్కన పెడితే న్యాయం జరగాలి ఇంకా మహిళకి ఎలాంటి జరగకూడదు చట్ట ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అదే అని చెప్పేది రాధిక గారు శ్రీనివాస్ తో ఎలా మాట్లాడేది అసలు అది మీరు విన్నారు కదా వాయిస్ మెసేజ్ వదిలేరు కదా పబ్లిక్ లో వదిలేరు కదా మధ్య ఎటువంటి సత్సంబంధాలు లేవా ఎప్పుడు అండి ఇప్పుడు మీరు అనేది ఎప్పుడైనా ఇప్పుడు ఎందుకుంటా ఇప్పుడు లేవు కదా కాదు ఎప్పుడైనా అప్పుడు సత్సంబంధాలు ఉండబట్టే కదా అప్పుడు సత్సంబంధాలు ఉండబట్టి అంటే బలవంతంగా కట్టినాడు శ్రీనివాస్ అని చెప్తున్నారు బలవంతంగా తాలిగట్టడానికి ముందు జరిగింది సత్సంబాలు ఉంటేనే కదా ఆమె అతను అతను అట్రాక్ట్ అయ్యేది స్టార్టింగ్ లోనే అతను ఇంకా తాలి గుడి అంటే వస్తుందా అర్థమైందా సార్ ఇప్పుడు ఒక వ్యక్తి మనకు పరిచయం అవుతాడు ఎప్పుడు క్లోజ్ అవుతాడు మనకి మనం మాట్లాడుకుంటేనే కదా క్లోజ్ అయ్యేది ఒకరి ఒకరు కన్వర్సేషన్ మనసు ఇచ్చి పూజుకుంటేనే కదా అంతే కదా సార్ తర్వాత కదా ఏదైనా జరిగేది మనిషిని ఎట్లా నమ్ముతారు స్టార్టింగ్ లోనే తొలి రోజు ఎవరు చేయరు కదా సో ఆ విధంగా శ్రీనివాస్తో రాధిక తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు హెచ్చరించేటువంటి ప్రయత్నం చేయలేదు వాళ్ళు తిరుగుటం కాదండి దైవ కార్యం కోసం ఈమె రావడం జరిగింది వాళ్ళ మామయ్య గారు వాళ్ళ అన్నయ్య వీళ్ళంతా కూడా ఈ ఆశ్రమం విషయంలోనే డిస్కషన్ జరిగింది దాన్ని అతను మాములుగా తనకు అనుకూలంగా మలుచుకున్నాడు అది జరిగింది కదా అయితే అది మీరు అక్కడ నోట్ దీస్

చట్టపరంగా శిక్ష పడాలి ఇంకొక మహిళ ఎవరికి అన్యాయం జరగకూడదు ఓకే ఇప్పుడు శ్రీవర్షిని తల్లిదండ్రుల విషయం వారి అన్నయ్య విషయానికి వస్తే వారు మిమ్మల్ని మీ దగ్గరికి రావడం జరిగింది మిమ్మల్ని ఆశ్రయించడం జరిగింది వచ్చారు మన ఫస్ట్ అపాయింట్మెంట్ వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు వివాహం మీద నిన్న మాట్లాడారు కదా నిన్న ఇచ్చినాం అది కూడా కంప్లైంట్ ఇచ్చాంగా అది కూడా కంప్లైంట్ వెళ్ళింది మహిళా కమిషన్ వారి దృష్టికి వెళ్ళింది అది కూడా నడుస్తుంది రేపు వెళ్ళిన నోటీలు వెళ్తాయి కొంత ఎవిడెన్స్ అడిగారు నేర్చుకోవచ్చు సబ్మిట్ చేయాలి దాన్ని సబ్మిట్ చేస్తే నోటీసులు వెళ్తాయి వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ అన్నయ్య కానీ అసలు మీకు ఏం చెప్పారు అదే వాళ్ళు ఏమంటున్నారంటే ఫస్ట్ గానీ అదే అంటున్నారండి మా కూతురు మాకు తీసుకొచ్చి ఇవ్వాలి వాళ్ళు వెళ్ళిపోతే మాకెందుకు దానికి ఏదైనా చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు మా అమ్మ అయితే మాకు కావాలని ఏడుస్తున్నారు అంతే వాళ్ళ డిమాండ్ అదే ఉంది తప్పే కదా పెను కాని పెంచిన కూతుర్ని తీసుకెళ్లిపోతే సరే ఎవరో ఒకరు వివాహం చేసుకుంటే పర్లేదు పోయిపోయి అతను చేసుకుంది రేపు పొద్దున పద్మలు ఏం ఉండాలి ఏం చేయాలి మా కూతురు మా కళ్ళ మంది ఉంటే బారలేదు ఆమె కూడా మానసిక స్థితి బాగాలేదు అని చెప్పి మానస అని చెప్పి గుంటూరులో మన గుంటూరులో వైద్యశాలకు తీసుకెళ్ళారు వాళ్ళు అంటే శ్రీవర్షి తల్లిదండ్రులు ఏం చెప్తున్నారంటే ఆ శ్రీవర్షిని శ్రీనివాస్ ఆ లోబర్చుకున్నాడు వశీకరణం చేశాడు మరుగు మందు పెట్టాడు అందుకే శ్రీవర్షిని కూడా ఆ కావాలని కోరుకుంటుంది నా బిడ్డని కాపాడండి అంటూ వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా మాట్లాడడం జరుగుతుంది అవును ఏంటి దీన్ని ఎలా చూడాలి అంటే వాళ్ళు దాన్ని సైంటిఫిక్గా మనం ఊళ్ళలో ఏమో ఇది మందు పెట్టాడు అంటారు సైంటిఫిక్గా రీజన్ కాదు ఆ మెడికల్ సర్టిఫికేట్ బ్యాక్ సైడ్ డాక్టర్ గారు ఏదో రాశారు ఇట్లా డ్రగ్స్ తీసుకున్నట్టు లేదా ఏదో మొత్తానికి ఏదో మొత్తానికి మత్తు మందుకి అయినట్టుగా ఉన్నట్టుగా అని చెప్పి రాశారని చెప్పి అతను చూపించాను నిన్న అది మెడికల్ అది మనకు అర్థం కాదు కదా మీకు కానీ నేను పెడతాను చూడండి తర్వాత నిన్న ఆ పిల్లడు ఉన్నాడు కదా అలా అన్నయ్య చెప్పడం ఏంటంటే వీళ్ళు వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడు అమ్మాయి దగ్గర ఆల్కహాల్ వాసన వచ్చింది అంత బాగా ఆల్కహాల్ అంత స్మెల్ వచ్చేది ఓ అలా ఎడిక్ట్ చేయించాడా ఏంటి అనేది నాకు తెలియదు అని చెప్పి నేను శ్రీవర్షిని శ్రీనివాస్తో ఎప్పుడైతే సన్నిహితంగా మెలుగుతుందో అప్పుడు నుంచే ఆల్కహల్ అలవాటు చేసుకుందా లేకపోతే గతంలో కూడా అప్పటి నుంచే అంటున్నాడు కదా అలా అన్నయ్య అప్పటి నుంచి అన్నాడు ఆయన చెప్పిందైతే అది కేవలం శ్రీవర్షిని ఆల్కాల్ మాత్రమే తీసుకుంటుందా లేదంటే డ్రగ్స్ కూడా అదే డౌట్ డౌట్ అదే నిన్న కూడా మహిళా కమిషన్ వారి ముందు కూడా అదే దృష్టికి తీసుకెళ్లాము దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది ఎంక్వైరీ నడుస్తుంది తప్ప ఏం చెప్తారని శ్రీవర్షిని తల్లిదండ్రులు కానీ వాళ్ళ డిమాండ్ ఏంటి అదేనండి అమ్మాయి అక్కడికి రావాలి ఇదివరకు లాగా వాళ్ళ జీవితాన్ని కొనసాగించాలి వాళ్ళ అమ్మాయి కళ్ళ ముందు ఉండాలి సరే తర్వాత మిగతా చట్టపరంగా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు ఓకే అసలు అఘోరీగా మారేటప్పుడు భావబంధాలన్నింటినీ కూడా మీరే చెప్పాలి సంసార బంధానికి అసలు సంబంధం ఉండదు తనని తాను అఘోరీగా చెప్పుకుంటున్నారు శ్రీనివాసు కానీ శ్రీవర్షిని మూడు సార్లు వివాహం చేసుకున్నారు మీ క్లైంట్ అయినటువంటి రాధిక గారిని బలవంతంగా ఆవిడ తాళి కట్టి వివాహం చేసుకున్నాడు అలాగే విష్ణు కూడా మెళ్ళలో తల కట్టాడు అంటే ఇన్ని చేస్తా ఉన్నాడు కదా మరి అతని మీద కృష్ణ గారు మీరు కూడా మీ దగ్గర ఒకటి వీడియో చూసాను మీ దగ్గర పదకొండు మంది దాకా ఉన్నారని చెప్పి ఒకటి ఉంది అంటే ఆయన మాకు మా ఛానల్కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో శ్రీవర్షిన్తో పాటుగా మరో పదకొండు మంది శిష్యురాలు కూడా నాకు ఉన్నారు నా దగ్గర సాధన నేర్చుకునేందుకు అదే సాధన అంటే ఇదే సాధన ఏం సాధన మీరు చెప్పేది ఇదేనా సాధన అంటే ఈ సాధన నేర్చుకున్న పదకొండు మంది ఉన్నారు మీరు చెప్తున్నారు మీ ఛానల్ చూసాను నేను అదే మరి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి మందిని వివాహం చేసుకుంటాడనా మీరు అనేది ఆర్ మే నాట్ బి మీరు జరిగినప్పుడు జరగదానికి గ్యారంటీ ఏమైనా ఉందా ఓకే మరి అది మీరే దాన్ని ప్రశ్నించాలా మరి ఇంతమందిని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ అఘోరి లేదా శ్రీనివాస్ని అసలు ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఆయన మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి సార్ ఇప్పుడు మానవ లాయర్గా నేనేం చేస్తా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి లేదా అదే ప్రభుత్వం వాళ్ళే దీని మీద ఎంక్వైరీ చేయాలి ఒకటి ఇంకో విషయం చెప్పిన ఒక పోలీస్ అని పోలీస్ ఆఫీసర్ని బూతులు తెరతుంది ఆ వీడియో ఉంది కదా పోలీస్ ఆఫీసర్ని ఎక్స్వై జడ్ అని అసలు బండ బూతులు ఎల్ మీద తిట్టింది మరి ఇప్పుడు ప్రభుత్వం మనం ఒక అధికారి మీద తిరగబడితే పోలీస్ అధికారి మీద నేను కామన్ మ్యాన్ గా తిరగబెడతా కేసు పెట్టరా పోలీసు వాళ్ళు పెడతారు కదా అవును మరి ఇప్పుడు ఏమైంది ఎందుకు పెట్టాల ఇంకోటి చెప్తా ఇప్పుడు మాది విజయవాడ కెస్ట్ లా మాకు మంగళగిరికి నాలుగైదు కిలోమీటర్లు ఉంది మా అందరి పక్క అది ఇందులో పక్క ఇది మేము ఉండేది మాకు హైవే పక్కన మా ఆ ఆయనకి మీద అక్కడ ఆ పిల్ల ఆమె ఏం చేసింది ఆ రోజు పోయి హల్చల్ చేసి మొత్తం బట్టలు ఇప్పేసి రోడ్డుకి అడ్డంగా పడుకుంది ఫుల్ ట్రాఫిక్ జామ్ ఆ రోజు మనకి అగూరి తెలుసు కదా హైవే మనం ఫుల్ ట్రాఫిక్ జామ్ ఆడు వరకు ట్రాఫిక్ చేయండి అంబులెన్స్ కూడా అయిపోయింది ఆ టైంలో ఆ పిల్ల అనగానే మళ్ళీ డౌట్ వచ్చింది ఆ పిల్ల ఇక్కడికి వస్తున్నాను ఇక్కడికి వస్తున్నాను అక్కడ ఆ పిల్ల అనే పదం ఇప్పుడు నీకు మీకు కలుపుతాను ఆ టైంలో పోలీసు వారు ఏం చేశారు బట్టలేవని కప్పన్నామంటే ఈ పిల్ల పిల్ల అనేది మా వర్షిని మన భాషలో జనరల్ పిల్ల అంటాం కదా ఈ వర్షి ఆమెకు ఇవ్వడం జరిగింది జరిగినప్పుడు అక్కడ ఆమె బయటకు వచ్చేసి అనమాట అప్పుడు దాకా పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టింది నోటీస్ పాయింట్ అప్పుడు దాకా పోలీస్ వాళ్ళని ఇబ్బంది పెట్టింది ఇబ్బంది పెట్టి ఆ ట్రాఫిక్ అడ్డంగా కూర్చుంది పోలీసు వాళ్ళని తిట్టింది మీరు చూశారు కదా వీడియోలు ఎన్నున్నాయి పోలీసు వాళ్ళు బలవంతంగా నీడ్స్కెళ్ళి వెహికల్ వేసారు సో ఇది జరిగినప్పుడు మరి పోలీసు అధికారులు కూడా ఎంటే ఇమీడియట్ సుమోటోగా కేసు నమోదు చేయాలిగా మీరు నేను పోయి ధర్నా చేస్తే అరెస్ట్ చేసి లోపలేస్తారు మనల్ని ఇది కూడా చేయాలి కదా చట్టాలకు అత్యక్ష ఎవరు కాదు కదా సో ఈ రెండు మూడు కేసులు కూడా కలపాలని నేను అంటున్నాను ఓకే అసలు ఈ అఘోరీకి శ్రీవర్షినికి హర్షకి ఈ ఆ శ్రీవర్షిని కుటుంబ సభ్యులకి ఎలా పరిచయం ఏర్పడిందంట ఇప్పుడు చెప్పిన సంఘటన ఆ టైంలోనే ఆమె గుడ్డ ఇచ్చిందంట అది క్లాత్ ఇస్తే కట్టుకున్నారంట కట్టుకున్నది ఇంకా అప్పుడు మళ్ళీ ఇద్దరు మధ్య మాటలు కలిసి నేను ఫోన్ నెంబర్ ఎక్స్చేంజ్ చేసుకుని మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే అది అంటే శ్రీవర్షిని ఈ అగౌరి కంటే ముందే వేరే స్వామి దగ్గరికి వెళ్ళిందని అక్కడ తీసుకునేందుకు ప్రయత్నం చేసింది ఏమో సరే అది నాకు ఐడియా లేదు నాకంత డీప్ నాలెడ్జ్ నాకు లేదు హర్ష గాని లేకపోతే విష్ణు గానీ దీని గురించి చెప్పేదాకా నాకు తెలియదు కృష్ణ కానీ వాళ్ళని అడుగుదాం వస్తారు రేపేళ్ళ నుండి వచ్చినప్పుడు మీరు మా మీరు అడగండి నన్ ఆఫ్ మై బిజినెస్ అంతే కదా నాకి అంటే అన్న ఈ ఇప్పుడు కేసు పెట్టారు కదా ఈ కేసులో ఎటువంటి తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది ఎవరికి అనుకూలంగా తీర్పు వస్తుంది అంటే ఇప్పుడు ఖచ్చితంగా అక్కడ జరిగింది అట్రసిటీ అనేది జరిగింది మోడస్టీ జరిగింది ఖచ్చితంగా మేము గెలుస్తామని నమ్మకం నాకు ఉంది హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం కూడా అందరు సపోర్ట్ ఉంది ఈ రోజు ప్రజలందరూ సపోర్ట్ చేస్తా ఉన్నారు మీడియా మిత్రులు సపోర్ట్ చేస్తా ఉన్నారు కొంతమంది రాజకీయ ప్రముఖులు కూడా ఫోన్ చేసి మంచి పని చేసే ఆజాద్ అన్నారు సంఘ సంస్కర్తలు ఫోన్ చేసి ఆజాద మంచి పని చేసేవన్నారు సాధు సంతులు మెయిన్ గా యాక్చువల్గా ఒక ఆరు సాధు సంతులు రావాలి కదా మరి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు రోజు ట్రాన్స్ జెండర్స్ వాళ్ళు చక్కగా సార్ ఆజాద్ గారు మీరు అని చెప్పి మనకు సపోర్ట్ చేస్తా ఉన్నారు సంఘంలో ఎవరు వ్యతిరేకించట్లా ఎందుకు మీ ఇప్పుడు మీ సార్ సార్ వచ్చి కూడా ఏమన్నారు మీ ముందే అన్నారు కదా నీ సిఎస్ రావు గారు ఏమన్నారు అన్నారా లేదా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రస్తుతం అందరూ మనకు అనుకూలంగానే ఉన్నారు ఓకే ఎందుకు న్యాయం మన పైన ఉంది కాబట్టి మన తరపున ఉంది కాబట్టి న్యాయం కోసం ఆజాద్ ఎప్పుడు ఎప్పుడు పోరాడతాడు కాబట్టి తెలియదు ఏమి కృష్ణ ఇన్ని సంవత్సరం అటు చూస్తున్నాం ఎప్పుడు కూడా న్యాయం కోసం ప్రజల కోసం ప్రజా సమస్యల మీద సంఘం సంఘ కోసం పోరాడే వ్యక్తి నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడు కాదు నా ఎస్ఎఫ్ఐ లీడర్ నుంచి స్టూడెంట్ లీడర్ నుంచి పోరాడుతూనే ఉన్నాం బాబా శ్రీనివాస్ వ్యతిరేకంగా మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి అన్నారు కదా అది మరి ఎప్పుడు బయట పెడతారు మీకు కానిప్పుడే ఇస్తాను దానికి ఏముంది మనం చూపిద్దాం మన కెమెరాకి అంటే ఏ సాక్ష్యాధారాలు మీరు అనేది అంటే మనీ గుట్ని మనీ గుట్ని ఇస్తాను ఇంకేం కావాలి వాళ్ళిద్దరి మధ్య రోజు నాకు టైం ఇప్పుడు వాళ్ళ పరిశీలనలో ఉన్నాయి కమిషనర్ వాళ్ళ పరిశీలనలో ఉన్నాయి అది కొంచెం దయచేసి ఏమనుకోవద్దు పరిశీలన అయిన తర్వాత నేను మీకు ఇస్తాను ఇంకేం కావాలి మీ దగ్గర ట్రాన్సాక్షన్ ఐడి ఉంది చాటింగ్ కూడా అది అది పరిశీలన నడుస్తుంది ఉన్నాయి అదేంటన్నా కృష్ణ ఆధారాలు ఉండబట్టే నేను కమిషనర్ గారు అన్ని మాట్లాడి రెండు గంటల సేపు మాట్లాడి పిటిషన్ స్వీకరించడం జరిగింది ఓకే ఇది వేక్ పిటిషన్ అయితే అప్పుడే రిజెక్ట్ చేసేస్తారు కదా మీరు అది పాయింట్ అర్థం చేసుకోండి కాబట్టి అయినా మీడియా ముందు కొన్ని కొన్ని చూపించగలిగితే కొన్ని కొన్ని చూపించలేము కాబట్టి అక్కడ నెంబర్ అయ్యి అంతా మనకి ఓకే అయిన తర్వాత మీకు నేను అది ఒకటి సర్టిఫికేట్ కాపీస్ తీసుకొచ్చి మీకు ఇస్తాను ఓకే ఇబ్బంది ట్రాన్సాక్షన్ అయితే నేను మీకు పెడతాను మీరు చూపించుకోండి